శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 2 నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ వారంలో గురుగ్రహం రుజుమార్గంలోకి రావడం వల్ల ముఖ్యంగా వివాహ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి కానీ, కొంతకాలంగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు సఫలీకృతమై సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వారి యొక్క అనుకూలతతో, వారి యొక్క ఆశీర్వాదంతో వివాహం జరిగే అవకాశం ఉంది. ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మరి ఈ వృశ్చిక రాశి వారికి గురుబలం అంటే గతంలో కన్నా అంటే మొన్నటి వరకు వక్రించి ఉండడం జరిగింది. ఇప్పుడు రుజుమార్గంలోకి రావడం వల్ల చాలా వరకు ఆ పనులు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ఇక తొందరలో మీరు వివాహానికి పెళ్లిపీటలు ఎక్కడానికి టైము లైన్ క్లియర్ అయింది కాబట్టి తొందరపడడం మంచిది. ఇంకా బలం కావాలనుకుంటే మనకి అతి తొందరలో అర్ధాష్టమ శని నుంచి 5వ స్థానంలోకి మారబోతున్నటువంటి శని భగవానుడి యొక్క స్థితి చాలా వరకు మీకు మరి కొంతవరకు ఇంకా బలమైనటువంటి యోగాన్ని ఇవ్వడానికి అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద వివాహ విషయం, ప్రేమ విషయాలు సక్సెస్ అవుతాయి. ఇక మూడో స్థానంలోకి వచ్చినటువంటి రవి బుధుల కలయిక, దశమ స్థానాధిపతి మూడో స్థానంలోకి వచ్చినప్పుడు ఒకటేంటంటే వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతుంది, రెండు వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్న, పోటీ పరీక్షలో పాల్గొన్న కంపల్సరిగా విజయం లభించే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా విద్యార్థులకు కానీ, క్రీడారంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి, లేదన్నా ఏదైనా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాల్లో ఎవరైతే కొంతవరకు ఈ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ప్రయత్నం చేస్తుంటారో అటువంటి వారందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఏదైనా మీరు ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొంటే దాంట్లో విజయావకాశాలు కూడా చాలా వరకు బలంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక శుక్రుని యొక్క స్థితి 5వ స్థానంలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వలన మరి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక జోదంలో కానీ, లేదంటే షేర్ మార్కెట్లో కానీ ఏదైనా ఒకరి చేతిలో మోసపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఒక ప్రేమ పేరుతో ఒక ట్రాప్ జరిగి అందులో ఏమైనా ఇరుక్కునే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా వరకు పరిచయం లేని వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.
అలాగే ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కొంతవరకు మనం వెళ్ళకూడని చోట్లకు వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా ఒక ఇష్టాగోష్ఠిలో పాల్గొన్నప్పుడు ఇలాంటి విషయాల్లో చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. కొంతమంది ఏంటంటే ఈ స్త్రీలు ఏదైనా ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు కొన్ని వీడియోస్ లాంటివి తీసి బ్లాక్మెయిల్ చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా కొత్తవారు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఏదైనా పార్టీ పేరుతోనో, ఫంక్షన్ పేరుతోనో, ఇంకో దానికో పిలిచినప్పుడు సాధ్యమైనంత వరకు ఒంటరిగా వెళ్ళే ప్రయత్నం కానీ, ఒంటరిగా ఇతరులను కలిసే ప్రయత్నం కానీ చాలా వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ విషయంలో ఎంత గురువు దృష్టి రాశి మీద ఉన్నా కూడా తర్వాత తర్వాత దాని నుంచి బయటపడవచ్చు, కానీ ముందుగా మోసపోవడం లాంటివి జరగవచ్చు. ఎక్కువగా జాగ్రత్త వహించడం మంచిది. అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించడం అన్నది చెప్పుకోదగ్గ సూచన. ఇక మనకి కేతువు లాభస్థాన సంచారం వల్ల పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, ఏదైనా ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్తలు, ఒక గొప్ప గురువు ద్వారా కొన్న సమాచారం తెలుసుకోవడం కానీ, వారి యొక్క సూచనలతో మీ జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం కానీ చేసే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజగ్రహం అష్టమ స్థానంలో మరి సంచరిస్తూ వక్రగమనం వల్ల మరి జాతకులు ఏదన్నా ప్రమాదకర వృత్తుల్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగులు పెద్దవిగా మారకుండా జాగ్రత్త వహించడం మంచిది. బట్ ఏదైనా ఈ వైవాహిక జీవిత విషయంలోనూ చాలా జాగ్రత్త వహించడం మంచిది. ఎందుకంటే అష్టమంలో కుజుడు వివాహ బంధాన్ని దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. భూములు, స్థిరాస్తులు వ్యాపారం చేస్తున్న వారికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఇది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదుర్కొంటు మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు, మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్యభగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.